ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
మీకు తెలు- మీ అందరికీ తెలుసు కదా, నవీన్ కానీ తమన్ కానీ అందరూ మామూలుగా మా టీం కదా. దాన్ని క్యాజువల్ గా కంగ్రాచులేట్ చేయడానికి కళ్యాణ్ కూడా ఫస్ట్ టైం పెద్ద సినిమా, తన పేరు అన్ని విష్ చేయడానికి వచ్చింది క్యాజువల్ గా. దానికి తమన్ ఇరికించడానికి కూర్చోబెట్టాడు ఇక్కడ.
మర్చిపోయారండి, మా సినిమా సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ కూడా ఈయనండి.
సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ అని కాదండి, ఇప్పుడు రాయలసీమ కానీ గుంటూరు కానీ నైజాం కానీ అంతా నా డిస్ట్రిబ్యూటర్ లో చేశారు దానే ఇప్పుడు ఓజీ అయినా. సో ఇప్పుడు సినిమా పెద్ద హిట్, వాళ్ళందరికీ డబ్బులు వస్తే మాకు డబ్బులు వచ్చినంత హ్యాపీ కదా, డిస్ట్రిబ్యూటర్కి ఎప్పుడైనా డబ్బులు వస్తాయి. సో అది విషయం కంగ్రాట్ చేయడానికి తమన్ దగ్గరికి సుజిత్ దగ్గరికి వచ్చాను నేను, దానికి ఇరికించి కూర్చోబెట్టాడు. కానీ చాలా మీమ్స్ చూస్తున్నా పొద్దు నుంచి. I mean మా పన్నెండేళ్ళు ఆకలి తీర్చేశారు, ఇది అది ఇది అది అత్తారింటికి దారి తర్వాత అలాంటి ఆకలి తీర్చావు అనేది. సో సుజిత్ ఆ గబ్బర్ సింగ్ అది వేసి ఆయన బయటకు వస్తూ అరుస్తూ గబ్బర్ సింగ్ నుంచి అలాంటి మూమెంట్ నుంచి సుజిత్ ఈ మూమెంట్కి వచ్చాడంటే ఎంత ప్రైడ్ మూమెంట్ చూసారు కదా, అది సెలబ్రేట్ చేయడానికి వచ్చాం అంతే. Very very happy. I mean interval block, interval తర్వాత ఫిఫ్త్ రీల్ మాత్రం థియేటర్లో ఏఎంబిఏ ఊగిపోయింది అసలు. యాక్చువల్లీ సింగిల్ స్క్రీన్స్ ఎలా ఉంటుందో ఊహించలేదు. అందుకే శ్రీరాములు కానీ సుదర్శన్ కానీ వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు, అంత ధైర్యం చేయలేదు. కానీ తప్పకుండా ఈ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మాత్రం మిస్ అవ్వకండి. It's one of its kind. Kalyan గారు ఇట్లా I mean Kalyan గారి మీద ఉన్న ప్రేమ అది కనబడుతుంది స్క్రీన్ మీద. సుజిత్కి, తమన్కి, నవీన్కి వీళ్ళందరికీ ఉన్నది. ఆ, ఇంకేముంది, సినిమాని మాత్రం థియేటర్ చూడటం మిస్ అవ్వకండి.